హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే దీనికి కొత్తగా అయితే డ్రిప్ వేస్తున్నాం అనమాట. ఈ డ్రిప్ కూడా మనం పాతది ఆల్రెడీ వేరే ఫీల్డ్లో తీసి అయితే వేస్తున్నాం. పాతది వేరే ఫీల్డ్లో తీసినప్పుడు చాలా మంది రైతులకు సందేహం ఉంటుంది అనమాట. ఈ పైపులు ఎలా తీస్తాం, ఏం పని చేస్తాం, ఏం చెప్పాను కానీ అపోహలు అయితే ఉంటాయి. దాని గురించి ఈ షార్ట్ మీకు చాలా ప్రతి ఒక్కరికి రైతుకు ఉపయోగపడుతుంది చూడండి చెప్తాను. మనం ఆల్రెడీ వేరే ఫీల్డ్లో తీసేటప్పుడు జనరల్గా లెంత్ 20 ఫీట్ 20 ఫీట్ వస్తాయి. కాకపోతే వేరే ఫీల్డ్లో గ్రౌండ్ నుంచి తీసినప్పుడు అంతా సొల్యూషన్ అంటించేసి ఉంటాం కాబట్టి లాంగ్ పైపులు వస్తాయి. సరే పైపులు చూడండి, ఎంత పొడుగు అంటే మనకి ఫీల్డ్ అంత పొడుగు పైపులు వస్తాయి అనమాట. అప్పుడు మేము ఏం చేసామంటే సుమారు 25 అడుగులు ఆ రేంజ్ లో కట్ చేసాం. ఇక్కడ చూడండి, ప్రతిదీ కూడా ముక్కలు ఉన్నాయి చూడండి. ఇలా ఈ స్టేజ్ ఈ స్టేజ్ ముక్కలు ఎలా ఉన్నాయో ఇవన్నీ 25 ఫీట్లు అంచనాగా ఒక లెంత్ లాగా అయితే కట్ చేసి లోపల అంతా మట్టి అయితే ఉందన్నమాట. మట్టి అంతా క్లీన్ చేయడం అయితే జరిగింది. అంతా క్లీన్ చేసిన తర్వాత వీటికి మనం ఇట్లాంటి రఫ్ పేపర్తో ఎక్కడైతే జాయింట్ వేయాలని అనుకుంటున్నామో ఫీల్డ్లోకి తెచ్చిన తర్వాత ఇలా రఫ్ పేపర్తో మంచిగా రఫ్ అయితే కొట్టుకున్నాము. కొట్టుకున్న తర్వాత మనకి మార్కెట్లో కప్లింగ్స్ దొరుకుతాయి, ఈ రెగ్యులర్ కప్లింగ్స్ అయితే దొరుకుతాయి అనమాట. ఈ కప్లింగ్స్ మళ్ళీ తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే మళ్ళీ ఈ ఫీల్డ్ తర్వాత పంట అయిపోయినప్పుడు వేరే ఫీల్డ్కి మళ్ళీ ఇవే పైపులు మనం మల్టీపర్పస్గా యూజ్ చేయాలనుకుంటే కనుక వన్ సైడ్ దీనికి సొల్యూషన్తో ఫిక్స్ చేసేస్తాం. ఈ కప్లింగ్ అనేది ఒక సైడ్ అంటే ఈ రెండు చిన్న చిన్న ముక్కలు చేసాం కదా పైపుల్ని, ఒక సైడ్ అయితే గమ్మేసి అంటించేస్తాము, రెండో సైడ్ అయితే మీకు చూపిస్తారండి. రెండో సైడ్ స్క్రూ ఫిక్స్ చేస్తాం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ పైప్కి చివతల సైడ్ ఈ సొల్యూషన్తో సాల్వెంట్ వేసి ఫిక్స్ చేస్తాం, ఈ సైడ్ స్క్రూ వేస్తాం. నెక్స్ట్ మనం మళ్ళీ వేరే ఫీల్డ్లోకి వేసుకోవాలనుకున్నా లేదా పర్మనెంట్గా భూమిలో వేసుకోవాలనుకున్నా సరే ఈ జస్ట్ ఈ రెండు స్క్రూలు రిమూవ్ చేస్తామంటే ఈ కప్లింగ్ అనేది దీనికి ఫిక్స్ అయి ఉంటుంది. ఈ పైప్ అనేది ఇలా సెపరేట్ బయటకు వస్తుంది. అప్పుడు మనకు మళ్ళీ మన మార్కెట్లో కొన్న 20 ఫీట్ లెంత్ ఎలా ఉంటాయో వీటిని కూడా ఆ లెంత్ లాగా ఉపయోగించుకోవచ్చు. అప్పుడు మనకి ఈ ఫీల్డ్ తర్వాత ఇంకో ఫీల్డ్ వేరే ఫీల్డ్ కూడా మనం ఇదే పైపును మనం మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియో అయితే నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఏమన్నా తోటి రైతులకు అవసరం ఉంటుంది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీ సోషల్ ప్లాట్ఫామ్స్లో షేర్ చేయండి. Thank you.